ఎన్నికల నిబంధనలు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలని Polavaram Irrigational Project Special Deputy Collector, Returning అధికారి ఎం ముక్కంటి, ఏలూరు డీఎస్పీ ఈ శ్రీనివాసులు తెలిపారు. ఎన్నికల్లో పాటించాల్సిన విధి విధానాలపై ఏలూరు తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ, పోలీసు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రిటర్నింగ్ అధికారి ముక్కంటి, డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఖచ్చితంగా అమలు చేస్తున్నామని, రాజకీయ నాయకులకు సంబంధించిన జెండాలు, ఫ్లెక్సీలు, హోర్డింగ్లు పూర్తిగా తొలగించామని చెప్పారు. రాజకీయ పార్టీలు నిర్వహించే ప్రచారాలకు సంబంధించిన వివరాలను తెలియజేసి ముందస్తు అనుమతి తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ముఖర్జీ, సిఐలు రాజశేఖర్, వెంకటేశ్వరరావు, ప్రభాకర్, డిప్యూటీ తహసీల్దార్ ఎల్ విద్యాసాగర్, ఎస్ఐలు పాల్గొన్నారు.
Special Deputy Collector, Polavaram Irrigation Project మరియు మన ఏలూరు నెంబర్ 65 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి రిటర్నింగ్ ఆఫీసరు. అందరికీ నమస్కారం. Model code conduct of elections అమల్లోకి వచ్చిన తర్వాత మన నెంబర్ 65 అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి 212 పోలింగ్ స్టేషన్లోని ఎంసీసీ ఇంప్లిమెంటేషన్ విషయంలో మున్సిపల్ కమిషనర్స్, అలాగే వారి సిబ్బంది, మన తహసీల్దారు ఏలూరు అర్బను సిబ్బందితో కలిపి మోడల్ కోడ్ కండక్ట్ అమలులో చాలా మనం పురోగతి సాధించాము. ఎక్కడ కూడా ఎలాంటి వైలేషన్స్ లేకుండా జెండాలు కానీ, ఫ్లెక్సీలు కానీ, హోర్డింగ్స్ కానీ అన్ని రకాలుగా మనం అన్ని తీయించివేసి నిబంధనల ప్రకారం, ఈసీ వారు ఇచ్చిన నిబంధనల ప్రకారం అన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. కలెక్టరేట్ లెవెల్లో కూడా క్యాండిడేట్స్ అందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మరలా ఒకసారి వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం తహసీల్దార్ గారి ఆఫీసులో ఈ రోజు సాయంత్రం 5 గంటలకు కూడా ఒక అవగాహన సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మోడల్ కోడ్ ఇంప్లిమెంట్ విషయంలో అన్ని ఏజెన్సీలు కూడా సిద్ధంగా ఉన్నాము. ఈ కార్యాలయం నుంచి flying squad, static surveillance team, video viewing team అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఎక్కడ వైలేషన్ వచ్చినా కూడా వెళ్ళడం కోసం, దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇవ్వడం కోసం కూడా యంత్రాంగాన్ని సిద్ధపరచుకొని ఉన్నామని అందరికీ తెలియజేస్తూ, ఈరోజు సాయంత్రం జరిగేటువంటి మీటింగ్కి పొలిటికల్ పార్టీ ప్రతినిధులందరూ కూడా రావాల్సింది కూడా తెలియజేస్తున్నాము.
సో ప్రతి ఒక్కరికి నేను అప్పీల్ చేసేది ఏంటంటే, ఆ ఎలక్షన్ ఎన్నికల నిబంధనలని ప్రతి ఒక్కరూ కూడా పాటించాలి. ఆ ఎలక్షన్ నిబంధనలకు లోబడి ప్రతి ఒక్కరూ కూడా ప్రచార కార్యక్రమాలు చేపట్టాలి. కొంతమంది అంటే ప్రచారం చేస్తున్నారు, అయినప్పటికీ కూడా ఎలాంటి పర్మిషన్ కూడా తీసుకోవటం కొంతమంది అక్కడక్కడ జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా తాము ప్రచారం చేయదలుచుకున్నప్పుడు ఏ ప్రాంతంలోనా, ఎప్పుడు, ఏ సమయంలోనా ప్రచారం చేస్తారో ముందస్తుగా మాకు వాళ్ళు అర్జీ పెట్టుకోవాలి. అర్జీ మేరకు మేము అనుమతిస్తాము. ఆ అనుమతి మేరకు ఆ రూల్స్ మేము కొన్ని నిబంధనలను విధించడం జరుగుతుంది. ఆ నిబంధనలను విభేదించుకోకుండా వాటికి లోబడి ప్రతి ఒక్కరు కూడా ప్రచారం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.